Welcome to studiontelugu. Pedanandipadu మండలం ఉప్పలపాడు గ్రామంలో జరిగిన పొగాకు పంట ఉత్పత్తులపై అవగాహన కార్యక్రమంలో టొబాకో బోర్డు ఈడీ అద్దంకి శ్రీధర్ పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గంలోని పెదనందిపాడు మండలంలోని ఉప్పలపాడు గ్రామంలోని పెంటేల హరినారాయణ బాణీల వద్ద పొగాకు పంటపై మండలంలోని రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Executive Director of Tobacco Board Addanki Sridhar Babu IAS పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
దీని గురించి చెప్తామండి so that it will go to the
ఇవ్వండి.
మీరు స్టార్ట్ చేయండి, నేను కూడా మాట్లాడతాను.
ఇది మన ఈడీ గారు ఇండోనేషియా టూర్ వెళ్ళొచ్చిన తర్వాత ఇలాంటిది చేస్తే బాగుంటుంది, అక్కడ చూశాను చాలా బాగున్నాయి అని అన్నారు. అప్పటి నుంచి దాదాపు 1 ఇయర్ నుంచి మేము దీని మీద పనిచేస్తున్నాము, పొగాకు బోర్డు అంతా బృందము. ఇప్పుడు ఏంటంటే చాలా బ్యారన్లలో పెట్టాము. ఏ రైతు కూడా దీనివల్ల బాగలేదని అనడం లేదు. దీనివల్ల ఏంటంటే ఆకు అల్లడం అనేది ఉండదండి. నెక్స్ట్ పురికోస ఇప్పడం ఉండదు. అక్కడ గ్రేడింగ్లో మనం చూసాము ఇందాక, పురికోస విప్పుతున్నారు. విప్పడం వల్ల ఏంటంటే మొత్తం ఇవన్నీ రాలుతాయండి ఇలాగా. దీంట్లో రాలవు, చాలా ఈజీగా ఉంటుంది. గ్రేడింగ్ కూడా చాలా చక్కగా ఉంటుంది.
టైం కానీ ఎకనామికల్గా, టైం కానీ ఎకనామికల్గా ఎంత తేడా వస్తుంది?
ఆకు కూడా డ్యామేజ్ అవ్వదు. టైం కూడా చాలా తేడా వస్తుందండి.
ఫైనాన్షియల్గా ఎంత తేడా?
అది తర్వాత లేబర్ ప్రాబ్లము
ఇది బల్క్.
ముదులు కూడా ఎరగదండి, ముదులు కూడా ఎరగదు.
చాలా తగ్గుద్ది. లేబర్ కాస్ట్ కూడా బాగా తగ్గుద్దండి. వ్యవసాయంలో కాస్ట్ కూడా తగ్గుద్ది.
యాక్చువల్లీ పురికోస మూలాన అంటే మన దగ్గర ఫైర్ యాక్సిడెంట్స్ జరగడం అనేది మనం ఎక్కువ చూస్తూ ఉంటాం.
కొంచెం పైకి లేపరా సార్, పైకి లేపరా, లిఫ్ట్ లిఫ్ట్ పైకి లేపండి.
ఫైర్ యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతాయి అని అంటే
కొంచెం.
రెండు కలిపి పైకి లేపండి.
because of
Okay, right right right.
Okay sir.
So అది లూజ్ అయిపోవడం కానీ, లేకపోతే సరిగ్గా పురికోస కంప్లీట్గా కట్టకపోవడం కానీ, అండ్ లాట్ మెనీ ఇష్యూస్. ఇది purely manual job and it's a skilled work. Skilled వర్క్కి మనకి సీజన్లో ఎక్కువ లేబర్ కాంపోనెంట్ అయిపోతుంది. మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఎందుకు పెరుగుతుంది అని అంటే స్కిల్డ్ వర్కర్స్ ఉండాలి. సో దానికి ఇది ఎవరైనా సరే స్కిల్డ్ వర్క్ అవసరం లేకుండా ఎవరైనా సరే చేసే విధంగా ఉన్న ఒక క్లిప్ లాంటిది అనమాట. Of course this is heat resistant because మన దీంట్లో ఇప్పుడు చూస్తే మనం మామూలుగా ఒక పురికోసతో కొట్టిన మన తాడుతో కట్టిన చూస్తే ఈ మన బిట్స్ అని అంటారు, స్క్రాప్ అండ్ బిట్స్ లాగా చాలా వేస్టేజ్ అయిపోతుంది. We are minimizing that. అంటే దీంట్లో ఉండే ప్రతిదీ, పొగాకులో ఉండే ప్రతిదీ it shall go to the auction platform అనే దాంతో జీరో వేస్టేజ్ చేయాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చిన ప్రయోగం ఇది. ప్రస్తుతం దీన్ని అట్ ఏ వెరీ లిమిటెడ్ స్కోప్లో ఆదర్శ రైతులు ఎవరైతే తాము ముందుకొచ్చి ఇస్తాము అని అనుకున్న, చేయగలరు అని అనుకున్నామో వాళ్ళకే ఇది పొగాకు బోర్డులో చేయించిన ఇవి ఇవ్వడం జరుగుతుంది.
రా రా పక్కరా పక్కరా ఇంకా.
ఇది బాగుంటుంది అని అంటే లార్జ్ స్కేల్లో రైతులు తమంతట తాము ఇది చేసుకోవచ్చు. లేకపోతే ఎవరైనా ఎంటర్ప్రెన్యూర్ వస్తే వాళ్ళకి ఇవి చూపించి వాటికి ఇవి మన కందుకూరులో కూడా ఇచ్చాం కదండి, సిటిఆర్ఐలో కూడా ప్రయోగాత్మకంగా వారికి కూడా ఇచ్చాము.
సిటిఆర్ఐకి
They also said that it is very very
ఇవ్వాలి.
very very easy, very very easy అనేసి వారు కూడా చెప్తా ఉన్నారు. సో దీనివల్ల టైం అండ్ ఎనర్జీ సేవ్ అవడమే కాకుండా dependency on the labour తగ్గుతుంది అండ్ వేస్టేజ్ కూడా జీరో అవుతుంది.
అలా ఫాస్ట్ అయిపోవాలి. ఇది మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఆకు అల్లే కంటే కూడా మనం డైరెక్ట్గా దీని మీద పెట్టేసి ఈ క్లిప్తో చేసేస్తాం.